హరహర మహాదేవ శంభో శంకర అని శివనామ స్మరణతో మారుమోగుతున్న వేయి స్తంభాల దేవాలయం. హన్మకొండలోని చారిత్రాత్మక వేయి స్తంభాల దేవాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వేయి స్తంభాల దేవాలయం ప్రధానార్చకులు గంగు ఉపేంద్ర శర్మ మాట్లాడుతూ, హన్మకొండలోని కాకతీయుల అద్భుత శిల్పకళా చాతుర్యానికి ప్రతీకగా నిలిచిన రుద్రేశ్వరాలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవటం జరుగుతున్నదని, ఈ నేపథ్యంలో ఆలయానికి తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, జిల్లా యంత్రాంగం అన్ని రకాల చర్యలు, ముఖ్యంగా ప్రస్తుతం ఎండలు ముదురుతున్న తరుణంలో క్యూలైన్లలో వేచి ఉండే భక్తులు వడదెబ్బకు గురికాకుండా ఆలయ ప్రాంగణమంతా విస్తృతంగా చలువ పందిళ్లు, టెంట్లను ఏర్పాటు చేశారు. భారీ బారికేడ్ల నిర్మాణం, త్రాగునీటి సదుపాయం మరియు నిరంతర పర్యవేక్షణ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించడానికి పోలీస్ శాఖతో సమన్వయం చేసుకుంటూ దర్శనం సజావుగా సాగేలా ఏర్పాట్లను చేశామని తెలిపారు.
రుద్రేశ్వర స్వామి మహాశివరాత్రి మహోత్సవ కర్మణి యథాశక్తి బ్రాహ్మణ ముఖేన రుద్ర అభిషేక పూర్వక నూతన రుద్రాక్ష స్ఫటికమాలాన్ ప్రోక్షణ పూజాం అహం కరిష్యే. అయ్యా నీళ్లు ముట్టుకోండి, శివయ్యని ముట్టుకోండి, మనసులో ఉన్న కోరికలు కోరుకోండి. వందే శంభుమాపదిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగ భూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవాహనమయనం వందే ముకుంద ప్రియం వందే భక్తరాశ్రయం చ వరదం. ఓం నమో భగవతే రుద్రాయ నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ వరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే నమో హంద్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ శివరాయ చ నమః దీప్యాయ చ భూయాయ చ నమః షష్ట్యాయ చ భేమ్యాయ చ నమః శిఖాయ చ నమో గోష్ఠ్యాయ చ నృత్యాయ చ నమః సత్యాయ చ నమః నమః నమో దయ్యాయ చ నివేశ్యాయ చ నమః పాగోదవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లోప్యాయ నమో ఊర్యాయ చ సూర్యాయ చ నమః పర్యాయ చ వర్ణయ పురుషాణామేషాం పశూనాం మా భేర్మానో
హర హర మహాదేవ హర. అయ్యా చెప్పండి. త్రిదళం త్రిగుణ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పితం. నిధనపదయే నమః, నిధనపద అందికాయ నమః, ఉద్ధాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. దుఃఖం గతం దారిద్ర్యం ఏవ చ ఇదం సుఖం.
జరగండి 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 అమ్మా, జరగండి. పాండి పాండి పాండమ్మా. మీడియా మీడియా అని చెప్పు. పాండి పాండమ్మా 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 పాండి పాండ పాండ అన్న పామ్మ పామ్మ పాండమ్మ పాండమ్మ.
ఏలుతున్నావే మమ్మేలుతున్నావే. వే పగ పగ మండేటి సూర్యుణ్ణి నీవు, సూర్యుణ్ణి నీవు బత్తాయి పండులాగా మింగబోయినావు, మింగబోయినావు. ఆ తూర్పునొకటి పడమరొకటి కాలు వేసినావు, పాదమేసినావు. సూర్యుని వెంట పోయి బుద్ధి నేర్చినావు, విద్య నేర్చినావు. అందురామయ్య పాత పడి నువ్వు గాంధర్వ నాయకుల గర్జన వరకిచ్చినావు. నీకు తెలియనట్టి విద్యలంటూ లేనే లేవయ్యా. ఆ నీకున్న బలమేంటో నీకు తెలియదయ్యా, నీకు తెలియదయ్యా. నువ్వు తలుచు జీవితంలో ఏనాడు ఎవరి చేత దెబ్బతిని రావణుణ్ణి.
రుద్రేశ్వరి రుద్రేశ్వర స్వామి వార్లను సూర్యాలయంలో శివుని ఎదురుగా ప్రతిష్టాపన గావించి ఉత్సవ విభూతులను ఉదయం కళ్యాణ బ్రహ్మోత్సవాలు మహావైభవంగా అంకురారోపణతో ప్రారంభమైనాయి. స్థానిక పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ప్రముఖ దాత వద్దిరాజు వెంకటేశ్వర్ల గారు దంపతులు వచ్చి తొలి పూజ ప్రారంభించారు జ్యోతి ప్రజ్వలనతోని. అదేవిధంగా రేపు మహాశివరాత్రి మహాపర్వదినం ఉదయం మూడున్నర గంటలకు సుప్రభాత సేవ, ఉత్తిష్ట గణపతి ఆరాధన, రుద్రేశ్వర స్వామికి మహాన్యాసపు రుద్రాభిషేకం, భక్తుల యొక్క గోత్రనామాదులతోని రసీదు పొందినటువంటి ప్రతి భక్తుని కూడా వారి యొక్క గోత్రనామాలతోని భగవాన్ విశ్వేశ్వరాయ అంటూ సామూహిక రుద్రాభిషేకాలు రాత్రి పది గంటల వరకు నిర్వర్తించడం జరుగుతుంది. సాయంత్రం ఐదున్నర గంటలకు శివకళ్యాణోత్సవ రుద్రేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం మహావైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. ఆయన అనేక పుణ్యక్షేత్రాల్లో శైవక్షేత్రాల్లో ఏ విధంగా నిర్వర్తిస్తారో అదేవిధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మహాన్యా లింగోద్భవ సమయంలో రాత్రి పన్నెండు గంటలకు స్వామివారికి మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం నూట పదకొండు రుద్రాలతోని రుద్రాధ్యాయంతోని స్వామివారికి యాభై ఒక్క లీటర్ల ఆవు పాలతోని, పెరుగుతోని, తేనెతో, నెయ్యితోని, చక్కెరతోని, పండ్ల రసాలతోని స్వామివారికి, ఎందుకంటే శివప్రీతికరమైన సోమవారం కూడా లింగోద్భవ సమయంలో కలిసి వస్తున్నది, ఐదు గంటల పాటు నిర్వర్తించజరుగుతుంది. అదేవిధంగా జాగరణ ఉన్నటువంటి భక్తుల కొరకు ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కలిసి ప్రత్యేకంగా చొరవ చూపి దేవాలయంలో జరిగే ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. విద్యుత్ అలంకరణ కానీ, అదేవిధంగా క్యూ లైన్ ఏర్పాటు, చొలవ పందిర్లు, మంచినీటి సౌకర్యాలు కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
వరంగల్ జిల్లా ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, వెయ్యి స్తంభాల గుడి అనగానే ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి గుడి, కాకతీయ డైనాసిటీకి సంబంధించినటువంటి ఈ గుడి. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి డోమ్స్ కూడా కాకతీయ డైనాసిటీకి సంబంధించినయే. మరి ఇంత పెద్ద పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వెయ్యి స్తంభాల గుడిలో ప్రతి సంవత్సరం శివరాత్రిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంటుంది. మరి భక్తులందరికీ కూడా మరోసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మరి అందరూ కూడా సహకరించాలి, ప్రజలందరూ కూడా, ఎందుకంటే చాలా రష్ తోటి కూడుకున్నది ఇక్కడ. మేము కూడా మ్యాక్సిమం ఏర్పాట్లు భక్తులకు సౌకర్యాలు కల్పించే విధంగా గతంలోనే రివ్యూ మీటింగ్ పెట్టి మేము అందరం కూడా ఏర్పాట్లు చేసుకోవటం జరిగింది. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి మనం చేస్తాం. Thank you.
హరహర మహాదేవ శంభో శంకర అని శివనామ స్మరణతో మారుమోగుతున్న వేయి స్తంభాల దేవాలయం. హన్మకొండలోని చారిత్రాత్మక వేయి స్తంభాల దేవాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వేయి స్తంభాల దేవాలయం ప్రధానార్చకులు గంగు ఉపేంద్ర శర్మ మాట్లాడుతూ హన్మకొండలోని కాకతీయుల అద్భుత శిల్పకళ చాతుర్యానికి ప్రతీకగా నిలిచిన రుద్రేశ్వరాలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవటం జరుగుతున్నదని, ఈ నేపథ్యంలో ఆలయానికి తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, జిల్లా యంత్రాంగం అన్ని రకాల చర్యలు, ముఖ్యంగా ప్రస్తుతం ఎండలు ముదురుతున్న తరుణంలో క్యూలైన్లలో వేచి ఉండే భక్తులు వడదెబ్బకు గురికాకుండా ఆలయ ప్రాంగణమంతా విస్తృతంగా చలువ పందిళ్లు, టెంట్లను ఏర్పాటు చేశారు. భారీ బారికేడ్ల నిర్మాణం, త్రాగునీటి సదుపాయం మరియు నిరంతర పర్యవేక్షణ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించడానికి పోలీస్ శాఖతో సమన్వయం చేసుకుంటూ దర్శనం సజావుగా సాగేలా ఏర్పాట్లను చేశామని తెలిపారు.
రుద్రేశ్వర స్వామి మహాశివరాత్రి మహోత్సవ కర్మణి యథాశక్తి బ్రాహ్మణ ముఖేన రుద్ర అభిషేక పూర్వక నూతన రుద్రాక్ష స్ఫటికమాలాన్ ప్రోక్షణ పూజాం అహం కరిష్యే. అయ్యా నీళ్ళు ముట్టుకోండి, శివయ్యని ముట్టుకోండి, మనసులో ఉన్న కోరికలు కోరుకోండి. వందే శంభుమాపదిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగ భూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవాహనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తరాశ్రయం చ వరదం. ఓం నమో భగవతే రుద్రాయ నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః దీప్యాయ చ గూర్యాయ చ నమః శస్యాయ చ భేద్యాయ చ నమః నమో గోష్ఠ్యాయ చ నృత్యాయ చ నమః సత్యాయ చ నమః నమః కాట్యాయ చ తత్పరేష్టాయ చ నమో దయ్యాయ చ నివేశ్యాయ చ నమః పాగోదవ్యాయ చ రసస్యాయ చ నమః శుష్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లోప్యాయ చ నమో ఊర్యాయ చ సూర్యాయ చ నమః పర్యాయ చ వర్ణయ పురుషాణామేషాం పశూనాం మా భేర్మానో
హర హర మహాదేవ హర. అయ్యా చెప్పండి. త్రిదళం త్రిగుణ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పితం. నిధనపదయే నమః నిధనపద అందికాయ నమః ఉద్ధాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. దుఃఖం గతం దారిద్ర్యం ఏవ చ ఇదం సుఖం.
జరగండి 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 అమ్మా, జరగండి. వాండి వాండి వాండమ్మా.
మీడియా మీడియా అని చెప్పు.
మెల్ల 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 మెల్ల.
పాండు పాండమ్మా పాండమ్మా.
ఏలుతున్నావే మమ్మేలుతున్నావే వే పగ పగ మండేటి సూర్యుణ్ణి నీవు, సూర్యుణ్ణి నీవు బత్తాయి పండులాగా మింగబోయినావు, మింగబోయినావు. ఆ తూర్పునొకటి పడమరొకటి కాలు వేసినావు, పాదం వేసినావు. సూర్యుని వెంట పోయి బుద్ధి నేర్చినావు, విద్య నేర్చినావు. అందురామయ్య పాత పడి నువ్వు గాంధర్వ నాయకుల గర్జన వరకిచ్చినావు. నీకు తెలియనట్టి విద్యలంటూ లేనే లేవయ్యా. ఆ నీకున్న బలమేంటో నీకు తెలియదయ్యా, నీకు తెలియదయ్యా. నువ్వు తలుచుకు జీవితంలో ఏనాడు ఎవరి చేత దెబ్బతిని రావణుణ్ణి.
రుద్రేశ్వరి రుద్రేశ్వర స్వామి వార్లను సూర్యాలయంలో శివుని ఎదురుగా ప్రతిష్టాపన గావించి ఉత్సవ విభూతులను ఉదయం కళ్యాణ బ్రహ్మోత్సవాలు మహావైభవంగా అంకురారోపణతో ప్రారంభమైనాయి. స్థానిక పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ప్రముఖ దాత భద్రాజు వెంకటేశ్వర్ల గారు దంపతులు వచ్చి తొలి పూజ ప్రారంభించారు జ్యోతి ప్రజ్వలనతోని.
అదేవిధంగా రేపు మహాశివరాత్రి మహాపర్వదినం ఉదయం మూడున్నర గంటలకు సుప్రభాత సేవ, ఉత్తిష్ట గణపతి ఆరాధన, రుద్రేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, భక్తుల యొక్క గోత్రనామాదులతోని రసీదు పొందినటువంటి ప్రతి భక్తుని కూడా వారి యొక్క గోత్రనామాలతోని భగవాన్ విశ్వేశ్వరాయ అంటూ సామూహిక రుద్రాభిషేకాలు రాత్రి పది గంటల వరకు నిర్వర్తించడం జరుగుతుంది. సాయంత్రం ఐదున్నర గంటలకు శివకళ్యాణోత్సవం రుద్రేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం మహావైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. ఆయన అనేక పుణ్యక్షేత్రాల్లో శైవక్షేత్రాల్లో ఏ విధంగా నిర్వర్తిస్తారో అదేవిధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మహాన్యా లింగోద్భవ సమయంలో రాత్రి పన్నెండు గంటలకు స్వామివారికి మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం నూట పదకొండు రుద్రాలతోని రుద్రాధ్యాయంతోని స్వామివారికి యాభై ఒక్క లీటర్ల ఆవు పాలతోని, పెరుగుతోని, తేనెతో, నెయ్యితోని, చక్కెరతోని, పండ్ల రసాలతోని స్వామివారికి, ఎందుకంటే శివప్రీతికరమైన సోమవారం కూడా లింగోద్భవ సమయంలో కలిసి వస్తున్నది, ఐదు గంటల పాటు నిర్వర్తించజరుగుతుంది. అదేవిధంగా జాగరణ ఉన్నటువంటి భక్తుల కొరకు ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కలిసి ప్రత్యేకంగా చొరవ చూపి దేవాలయంలో జరిగే ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. విద్యుత్ అలంకరణ కానీ, అదేవిధంగా క్యూ లైన్ ఏర్పాటు, చలువ పందిర్లు, మంచినీటి సౌకర్యాలు కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
వరంగల్ జిల్లా ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, వెయ్యి స్తంభాల గుడి అనగానే ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి గుడి, కాకతీయ డైనాసిటీకి సంబంధించినటువంటి ఈ గుడి. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి డోమ్స్ కూడా కాకతీయ డైనాసిటీకి సంబంధించినయే. మరి ఇంత పెద్ద పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వెయ్యి స్తంభాల గుడిలో ప్రతి సంవత్సరం శివరాత్రిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంటుంది. మరి భక్తులందరికీ కూడా మరోసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మరి అందరూ కూడా సహకరించాలి, ప్రజలందరూ కూడా, ఎందుకంటే చాలా రష్ తోటి కూడుకున్నది ఇక్కడ. మేము కూడా మ్యాక్సిమం ఏర్పాట్లు భక్తులకు సౌకర్యాలు కల్పించే విధంగా గతంలోనే రివ్యూ మీటింగ్ పెట్టి మేము అందరం కూడా ఏర్పాట్లు చేసుకోవటం జరిగింది. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి మనం చేస్తాం. Thank you.
హరహర మహాదేవ శంభో శంకర అని శివనామ స్మరణతో మారుమోగుతున్న వేయి స్తంభాల దేవాలయం హన్మకొండలోని చారిత్రాత్మక వేయి స్తంభాల దేవ.